Breaking news చూస్తున్నాం. చిత్రపురి కాలనీ కమిటీకి వెంటనే ఎలక్షన్స్ నిర్వహించాలని తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ముందు ధర్నా చేపట్టారు. చిన్న నిర్మాతల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఇండస్ట్రీని రోడ్డు మీదకు తీసుకురావడం దుర్మార్గమన్నారు. రెండేళ్లకు ఒకసారి ఎన్నికలు జరపాలని కోరారు. ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు జోక్యం చేసుకుని ఎన్నికలు వెంటనే పెట్టాలని డిమాండ్ చేశారు.
ధోరణి నశించాలి నియంతల రాచరికపు ధోరణి. We want, we want, we want, we want, we want, we want. జరిపించాలి తెలుగు ఫిలిం ఛాంబర్ ఎలక్షన్స్ వెంటనే. జరిపించాలి తెలుగు ఫిలిం ఛాంబర్ ఎలక్షన్స్ వెంటనే. రద్దు చేయాలి చిత్రపూరి అవినీతి కమిటీని వెంటనే. నశించాలి నియంత రాచరికపు ధోరణి.
జరగబోయే పరిణామాలు వేరే ఉంటాయి. ఇక్కడ మీకు చిత్రపురికి ఏదైతే లింకప్ ఉందో మీ అగ్రిమెంట్ బయట చూసుకోండి. అర్జెంట్ గా ఎలక్షన్స్ పెట్టాలి. ప్రొడ్యూసర్ కౌన్సిల్ దమ్ముంటే మీరు మళ్ళీ నిలబడే. జరగబోయే పరిణామాలు వేరే ఉంటాయి. ఇక్కడ మీకు చిత్రపురికి ఏదైతే లింకప్ ఉందో మీ అగ్రిమెంట్ బయట చూసుకోండి. అర్జెంట్ గా ఎలక్షన్స్ పెట్టాలి. ప్రొడ్యూసర్ కౌన్సిల్ దమ్ముంటే మీరు మళ్ళీ నిలబడే. జరగబోయే పరిణామాలు వేరే ఉంటాయి. ఇక్కడ మీకు చిత్రపురికి ఏదైతే లింకప్ ఉందో మీ అగ్రిమెంట్ బయట చూసుకోండి. అర్జెంట్ గా ఎలక్షన్స్ పెట్టాలి. ప్రొడ్యూసర్ కౌన్సిల్.
రైట్, ఇక ఇటు చిత్రపురి కాలనీ కమిటీకి అయితే వెంటనే ఎలక్షన్స్ నిర్వహించాలని ఇటు తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ముందైతే ధర్నా చేపట్టారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సంపత్ అందిస్తారు. సంపత్,
అలాగే తెలుగు ఫిలిం ఛాంబర్ అలాగే చిత్రపురి కమిటీకి సంబంధించి వెంటనే ఎలక్షన్స్ కూడా కండక్ట్ చేయాలని కూడా ఫిలిం ఛాంబర్ నుండి నిర్మాత ఏదైతే స్మాల్ ప్రొడ్యూసర్స్ ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో ఫిలిం ఛాంబర్ ధర్నా కూడా చేయడం జరిగింది. అయితే గతంలో కూడా అంటే అక్టోబర్ పన్నెండున ఎలక్షన్స్ పెట్టాలని చెప్తారు, మళ్ళీ అదే డేట్ కూడా రాస్తున్నారు, ఇరవై ఆరో తారీఖు అని చెప్తున్నారు. ఇలా ఎన్ని సార్లు డేట్ మారుస్తారంటే కూడా ఈ నిర్మాతలు ఏమైతే అందరూ కూడా కలిసి ఛాంబర్ అయితే ధర్నా కూడా చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటికే ఎఫ్డీసీ చైర్మన్ గా ఉన్నటువంటి దిల్ రాజు కూడా జోక్యం చేసుకుని కూడా వెంటనే ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఇప్పటికే ఏదైతే మనకు ఎవ్రీ టూ ఇయర్స్ ఒకసారి ఎలక్షన్స్ జరగాలి, కానీ ఇప్పటికే ఫోర్ ఇయర్స్ కూడా దాటుతుంది. ఇప్పటికే ఎలక్షన్స్ మీరు జరిపినప్పుడు దీనికి సంబంధించి కూడా మీరు ఇప్పటికే ఆల్రెడీ ఒకసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పటికే ఎలక్షన్స్ కండక్ట్ చేయకుండా మళ్ళీ మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు అనేసి కూడా పార్టీ ఇప్పుడు దానికి సంబంధించి ధర్నా చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటికే చిత్రపురి కాలనీలో ఎన్నో అవినీతి కుంభకోణాలు జరిగితే దానికి సంబంధించి కూడా కుంభకోణాలు ఎవరైతే ప్రెసిడెంట్ గా ఉన్నారో దానికి సంబంధించి అనిల్ కుమార్ కూడా గట్టిగా ఆ పదవిని తొలగించారు, ఆయన విచారణ చేయాలంటూ కూడా ఇక్కడ నినాదాలు చేసి కూడా వాళ్ళు ధర్నా కూడా చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటికైతే కొంతమంది చిత్రం ఏంటంటే ఇప్పటికి ఈ సమస్యలు కూడా సామాన్యులు పరిష్కరించుకోవాలి కానీ రేవంత్ రెడ్డి గారు ధర్నా చేయడం సరైన పద్ధతి కాదంటూ కూడా చిత్రంగా జరుగుతుంది. అయితే ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న కూడా ఒకసారి మీటింగ్ జరిగింది. అంటే చిన్న ప్రొడ్యూసర్స్ అందరూ కూడా కలిసి ఆ రేవంత్ రెడ్డి నా ఇంట్లో కూడా కలవడం కూడా జరిగింది. అయితే ఈ సందర్భంగా వాళ్ళు కూడా నాకు తెలుస్తుంది. అయితే మరొకసారి కూడా ఆలోచించి కూడా ఆ రేవంత్ రెడ్డి గారు కూడా తక్షణమే వీళ్ళందరూ కూడా ఆదేశాలు జారీ చేయాలని కూడా ఇలా ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఏదైనా కూడా ఏదైనా సరే ఈ ఎలక్షన్స్ కూడా ఫిలిం ఛాంబర్ నుంచే జరగాలని కూడా త్వరగా జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు.
సంపత్, ఇప్పుడు ఎవరైతే అక్కడ ధర్నా చేస్తున్నారో చిన్న నిర్మాతలు, వారు ఈ విషయాన్ని ఇటు దిల్ రాజు దృష్టికి తీసుకెళ్లడం జరిగిందా? ఏమన్నారు వారు?
అయితే గతంలో కూడా ఆయన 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 దృష్టిగా తీసుకోవడం కూడా జరిగింది. అయితే అతను ఆ రోజులో దిల్రాజు దిల్రాజు కూడా అడ్మినిస్ట్రేషన్ ఉన్నప్పుడు అక్టోబర్ పన్నెండో తారీఖు ఎలక్షన్స్ పెట్టమని చెప్పడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు అదే మళ్ళీ ఆ డేట్ కూడా పోస్ట్ పోన్ చేయడంతో అటు ఇరవై ఆరో తారీఖు పోస్ట్ పోన్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే నాకు ఎలక్షన్ జరుగుతాయా జరగవా అనే అనే మూమెంట్లో కూడా వీళ్ళు ధర్నా చేస్తారని తెలుస్తుంది. అదే దిల్రాజు కూడా ఈ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తామని చెప్పడం కూడా జరుగుతుంది.
Right, thank you Sampath.
జరిపించాలి తెలుగు ఫిలిం ఛాంబర్ ఎలక్షన్స్ వెంటనే. రద్దు చేయాలి చిత్రపూరి అవినీతి కమిటీని వెంటనే. నశించాలి నియంత రాచరికపు ధోరణి, నశించాలి నియంతల రాచరికపు ధోరణి. We want, we want, we want, we want, we want, we want. జరిపించాలి తెలుగు ఫిలిం ఛాంబర్ ఎలక్షన్స్ వెంటనే. జరిపించాలి తెలుగు ఫిలిం ఛాంబర్ ఎలక్షన్స్ వెంటనే. రద్దు చేయాలి.